కోవడం అనాదిగా వస్తున్న ఆచారం. నల్లపూసలు ఎంతో విశిష్టమైనవి, పవిత్రమైనవిగా భావిస్తారు. వివాహ సమయంలో వధువు అత్త ఇంటివారు ఒక కన్యతో మంగళసూత్రానికి నల్లపూసలు చుట్టిస్తారు. మంగళసూత్రానికి వధూవరులతో నీలలోహిత గౌరీ పూజ చేయిస్తారు. ఇలా చేయడం వల్ల నీలలోహిత గౌరీ అనుగ్రహంతో వధువు సౌభాగ్యం జీవితకాలం పాటు స్థిరంగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. నీలలోహిత గౌరీ పూజ ప్రారంభించే ముందు నాకు సౌభాగ్యం, భాగ్యం, ఆరోగ్యం, పుత్రలాభం ప్రసాదించు అని ప్రార్థించి నీలలోహితే బధ్యతే అనే మంత్రాన్ని చెప్పి ముత్యాలతోనూ పగడాలతోనూ కూర్చోబడిన సూత్రాన్ని కట్టాలి. నీలలోహిత గౌరిని పూజించడం వల్ల, ఆమె సన్నిధిలో ఉంచిన నల్లపూసలను ధరించడం వల్ల వధూవరులకు సంబంధించిన సర్పదోషాలు తొలగిపోతాయని శాస్త్రం తెలియజేస్తుంది. మంగళసూత్రం భర్తకు తప్ప ఇతరులకు కనిపించే విధంగా పైన వేసుకోకూడదు.